ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్రలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున అక్క చెల్లెమ్మలందరూ నాకు అండగా ఉన్నారు, ఈ రోజున వచ్చే ఎన్నికల్లో పనిచేయడానికి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి ఎంతవరకు సిద్ధంగా ఉన్నారంటారు, ఏం చెప్తారు?
ఎంతవరకు సిద్ధంగా ఉన్నారనేది ఈ నెల పెన్షన్ ఇచ్చిన దాంట్లోనే తెలుస్తుందండి. నెల 31 కానీ 30వ తారీఖు లాస్ట్ అయితే ఆ తారీఖున ఇచ్చేసేవాళ్ళు.
ఫస్ట్ తారీఖున కానీ.
అలాంటిది 3వ తారీఖు కూడా ఇవ్వలేదు. 3వ తారీఖు ఇవ్వలేదు అంటే 31, 30 లాస్ట్ డేట్ వచ్చినప్పుడు డబ్బులు రెడీగా ఉంచుకున్నారు. ఈసారి 3వ తారీఖు వరకు ఎందుకు ఆపారు? అలా ఎందుకు చేయాల్సి వచ్చింది? అలా ఆపితే చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రతిపక్షం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద బురద జిమ్మటానికి అలా వాళ్ళకి అవకాశం దొరికింది కాబట్టి ఆపారు. అదండి.
అదే అంటే ఈరోజు వాలంటీర్లను కావాలని అడ్డుకున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన మీద నిందలేశారు కదా, ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు సచివాలయం వాలంటీర్లు ఉన్నారండి, వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకున్నారు. ఆగిపోండి మీరు, ఎలక్షన్ కోడ్ అమలు పరిచారు కాబట్టి కేసులు అవుతాయి, మేము తట్టుకోలేమని చెప్పేసి అన్నారు. వాళ్ళ దగ్గర అన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. హ్యాండ్ ఓవర్ చేసుకున్నది కాకుండా వాళ్ళు ఏం చేయమంటున్నారు, రాజీనామా చేసేసి మీకు 50 ఇల్లు, ప్రతి 50 ఇల్లు కూడా మీకు తెలుసు కాబట్టి మాకు హెల్ప్ చేయండి, రాజీనామా చేసి హెల్ప్ చేస్తే మీ మీద కేసు ఉండదు, మీ మీద కేసు అయితే మా మీద మాకు ఇబ్బంది ఉండదు అని చెప్పి వాళ్ళకి ఒత్తిడి తీసుకొస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వైసీపీకి తొత్తులైనటువంటి వాలంటీర్లు అయితే రాజీనామా చేసి వాళ్ళకి వెనకమాల సపోర్ట్ చేస్తున్నారు. వైసీపీ కాకుండా కష్టపడి ఆ 5,000 వస్తే మా ఇల్లు గడుపుకుందాం అన్న వాలంటీర్ల మట్టికి రాజీనామా చేయట్లేదండి.
అదే
అలాంటప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఎలా వింటారని చెప్పి ఆయన అనుకుంటాడు.
అదే మరి ఏంటి ఈరోజు చంద్రబాబు నాయుడు సభలు పెడితే ఖాళీ కుర్చీలు, ఖాళీ ప్రసంగాలు అని చెప్పి అంటున్నారు, ఎలా అనిపిస్తుంది? చంద్రబాబు నాయుడు సభలకి వస్తున్నారా ప్రజాదరణ, ఏంటి చెప్తారు అసలు?
ఈరోజు పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలంలో చంద్రబాబు మా అధినేత మీటింగ్ చెప్పడానికి వస్తున్నారు కదా, మరి వీళ్ళంతా జనమే కదా, ప్రజాజనం తరలి వస్తున్నారు కదా, ఓన్లీ లేడీసే వస్తున్నారు, ఎక్కువ మంది లేడీస్ వస్తున్నారని చెప్పడానికి ఆ సభలోకి వెళ్ళి మీడియా తీస్తే తెలిసిపోద్ది కదా, అతని కుర్చీలు ఖాళీ ఉన్నాయో మా కుర్చీలు ఖాళీ ఉన్నాయో, మా అధినేతకి సపోర్ట్ చేస్తున్నారో, అధికారంలో ఉన్నటువంటి ఆ దుర్మార్గుడికి సహాయం చేస్తున్నారని తెలుస్తుంది కదా.
మరి ఎలా ఉంటుంది ఎన్నికలు అనేవి, ఏం చెప్తారు?
ఈ ఎన్నికలు నెంబర్ 1గా ఉంటాయండి. వచ్చేది గెలవబోయేది తెలుగుదేశం పార్టీయే. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రతి స్త్రీకి కూడా అండదండలు దొరుకుతాయి, భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు ఇసుక లేకుండా ఎవరైతే కనుక పనులు లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి లేని కుటుంబాలు అందరూ కూడా బాగుపడతారన్న కోరికతోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మేము కోరుకుంటున్నాం. గంగూరు నియోజకవర్గంలో గంగూరు గ్రామంలో 3వ తారీఖు నాడు పెన్షన్లు ఇస్తామని చెప్పేసి మేము ఎప్పుడైతే మండలాఫీసులో మెమోరియాలు ఇవ్వటం మొదలుపెట్టామో ప్రతిపక్షం వాళ్ళకి తారి పుట్టి పెన్షన్ ఒక్కసారికి ఇస్తామని మొదలు పెడితే వృద్ధులు, వితంతువులు, కాకుండా వికలాంగులు 80 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, 80 సంవత్సరాల వాళ్ళు కూడా చనిపోయారు. దాంట్లో కారణంగా మా గంగూరులో, పెనమలూరు నియోజకవర్గం గంగూరులో 80 సంవత్సరాలు శాంతమ్మ గారు అని చెప్పి చనిపోయారు. ఆమె పేరు ఐడియా లేదు. 80 సంవత్సరాలు వృద్ధురాలు చనిపోతే ఇక్కడ పోటీ చేస్తానికి వచ్చినటువంటి మన జోగి రమేష్ గారు, పెడల్లో కాదంటే ఇక్కడ మాకు బాల్ అక్కడ కొడితే ఇక్కడ పడినటువంటి జోగి రమేష్ గారు శవ రాజకీయాలు చేయడానికి చూశాడు. అది ఎంతవరకు సబ్బండి? ఇప్పుడు 80 సంవత్సరాలు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు పెన్షన్ తీసుకుంటాకు వచ్చినప్పుడు ఇంత ఎండేస్తుంది కదా, 40 డిగ్రీలు పైబడి ఎండేసినప్పుడు ఏమన్నా మాకేమన్నా పైగా మన శామిని ఏమన్నా వేయించావా నువ్వు? వేయించలేదు కదా. వృద్ధురాలు చనిపోతే గబగబా ఆవిడ దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు ఈ శవాన్ని పెట్టి చంద్రబాబు నాయుడు గారి బుద్ధి రావాలని చెప్పే అంతటోళ్ళు ఎంతటోళ్ళు అండి వాళ్ళు. జోగి రమేష్ అన్న వ్యక్తి ఇక్కడేదో ఉద్ధరిస్తామని అనుకుంటున్నాడు కానీ అతను గెలవడండి. అతనికి ఒక కోటు కూడా పడదు.